ఎమ్మెల్యే ప్రభుత్వ స్థలాలలో ఇల్లు నిర్మించుకున్న పేద మధ్యతరగతి ప్రజలకు ప్రభుత్వం తీపి కబురు చెప్పిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. నలభై ఏళ్లుగా ఇల్లు నిర్మించుకొని తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న గాజువాక ప్రజలకి గతంలో తెలుగుదేశం పార్టీ మూడు వందల ఒకటి జీవోని రిలీజ్ చేసి హౌస్ కమిటీ సమస్యకి చెక్ పెట్టిందని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. పాత మున్సిపల్ కార్యాలయం వద్ద గాజువాక తహసీల్దార్ శ్రీవల్లి ఆధ్వర్యంలో జీవో నంబర్ నలభై ఐదుపై ప్రజలకు అవగాహన కల్పించడానికి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, విశాఖపట్నం జాయింట్ కలెక్టర్ మయాంక్ అశోక్, జిల్లా రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ శ్రీలేఖ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ప్రభుత్వ స్థలాలలో ఇల్లు నిర్మించుకొని ఇప్పటి వరకు పట్టాలు లేకుండా సిబ్బంది ఇబ్బంది పడుతున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందని, జీవో నంబర్ నలభై ఐదు ద్వారా వంద గజాల లోపున్న నిర్మాణాలకు ఉచితంగా పట్టాలు మంజూరు చేస్తామని, అలాగే వందకు పైగా వెయ్యి గజాల మధ్యలో ఉన్నటువంటి నిర్మాణాలకు రెగ్యులైజేషన్ ఫీజులు చెల్లించి పట్టాలు పొందవచ్చని జిల్లా జాయింట్ కలెక్టర్ మయాంక్ అశోక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కోన తాతారావు, కర్ణంరెడ్డి నరసింహరావు, పల్లా చిరంజీవి, సీను, గోవాడ వాసు, ప్రసాదులు శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీకు అవకాశం దొరుకుతుంది. తర్వాత దీంట్లో వంద గజాల వరకు ఉంటే మాత్రమే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు పట్టాతో పాటు కన్వెన్స్ డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో ఒక రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. వంద గజాల నుండి రెండు గజ రెండు వందల గజాలు ఉంటే అప్పుడు మీకు కొంత ఒక five thousand to ten thousand చాలా మినిమల్ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. అప్పుడు మీకు పట్టా కానీ కన్వెన్స్ డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత యాజ్ ఆఫ్ now అయితే రెండు సంవత్సరాల తర్వాత మీరు ఆ మా ఏదైతే మీ ఆస్తులు ఉంది అది మీరు అమ్మకం అయినా చేసుకోవచ్చు. ఇంకా మన క్లారిఫికేషన్ అడిగి ఏదైనా దీంట్లో తగ్గించడానికి అవకాశం ఉంటే కూడా చూస్తాము. ఎమ్మెల్యే గారు కూడా దీని మీద ఎఫర్ట్ చేస్తాం చెప్తున్నారు. సో యాజ్ ఆఫ్ now అయితే జియోలో మాత్రమే రెండు సంవత్సరాల తర్వాత మీరు అమ్మకడానికి ఆ, మీకు అవకాశం ఉంటుంది. దీనికోసం మన అప్లికేషన్ కూడా, ఆన్లైన్ అప్లికేషన్ కూడా డెవలప్ చేశాము. మీరు ఎక్కడైనా సచివాలయం కానీ, ఈ గాజువాకలో ఉన్న ఇరవై సచివాలయంలో కూడా లాగిన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్న ఎడ్యుకేషన్ సెక్రటరీ కానీ అడ్మిన్ సెక్రటరీ దగ్గర మీరు అప్రోచ్ అయితే, లేదంటే లోకల్ రెవెన్యూ సెక్రటరీ విఆర్ఓ ఉంటారు, వాళ్ళ దగ్గర అప్రోచ్ అయితే కూడా మీరు అప్లికేషన్ రిజిస్టర్ చేసుకోవచ్చు. దీంతో పాటు తహసీల్దార్ ఆఫీస్లో కూడా మీ అప్లికేషన్ మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. దీనికోసం టైం అయితే డిసెంబర్ వరకు ఇచ్చారు. కానీ నా మా- మా కోరిక అయితే అందరూ కూడా ఎంత త్వరగా అయితే మీరు అప్లికేషన్ పెడితే అది మనం ప్రాసెస్ చేసుకుని మీకు వెంటనే దీని మీద పట్టాలు కానీ కన్వెన్స్ డేట్ కానీ ఇవ్వడానికి మా ప్రయత్నం చేస్తున్నాము. దీనికోసం అందరూ revenue department, municipal department, G V M C అందరూ కూడా సమన్వయంతో ఈ ఎంత త్వరగా మీ అందరికీ ఈ పట్టా ఇప్పించాలి, దీని మీద అందరితో కూడా ప్రయత్నిస్తున్నాము. తర్వాత ప్రజాప్రతినిధులు కూడా దీని మీద కోఆపరేట్ చేసుకొని ఇంకా దీనికి పబ్లిసిటీ కూడా ఇవ్వాలి. సో అంటే ఫ్యూచర్లో మళ్ళీ అవకాశం వస్తుందా లేదా అది వెయిట్ చేయకుండా ఈసారి అవకాశంలో అందరూ కూడా సాచురేషన్ మోడ్తో మన హండ్రెడ్ పర్సెంట్ ఆ, అర్హతలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈసారి పట్టా తప్పకుండా ఇవ్వాలి అని కోరుతూ నేను సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
మా బంధువులు ఎవరు లేరు, పిల్లలు లేరు, ఈ డబ్బులతోనే నేను బతుకుతున్నాను, నాకు ఇల్లు అయితే లేదు. ఇప్పుడు ఈ వయసులో నేను ఎవరి దగ్గరికైనా ఇల్లు అద్దెకి అడిగితే నువ్వు రేపు చచ్చిపోతే నేను ఎవరు మోసుకెళ్తారు, కనుక ఇల్లు ఇవ్వట్లేదు. ఏది ఎక్కువైపోయింది ఇల్లు, అందులో పొరపాటున కానీ దిగి ఈయన చనిపోతే ఈయన ఈయన కర్మకాండం అంతగా మనమే చేయాలేమో అని ఒక ఆలోచన ఉంది, ఎవరు ఎవరు ఇల్లు ఇవ్వట్లే. అంటే అందుకే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఇలాగ ఇబ్బందులు పడుతున్న వంటి వాళ్ళు ఉన్నారు. సమాజం మేలుకోవాలి, అలాంటివన్నీ కూడా మనం పరిష్కరించడానికి పూనుకోవాలి. కనుక ఇల్లు ఎవరైనా కట్టుకున్నా సరే దానికి మనం సాధ్యమైనంత వరకు సహకారం చేయడానికి ప్రయత్నం చేయాలి. లేకపోతే దాని మీద ఇంకా ఇంకా ఇబ్బందులు. ఇప్పుడు ఆ పరిస్థితులు అంటే ఎవరో కావాలని చేయడమో కా కా ఏదో దాని మీద బతుకుదామన్న ఉద్దేశం కాదు. ఎందుకంటే పరిస్థితులు అలాగే తయారవుతాయి. ఆ పరిస్థితులు ఉత్పన్నం కాకుండా, ఆ పరిస్థితులు అలా తయారవ్వకుండా ఎప్పటికప్పుడు దాన్ని పరిష్కారం చూపించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు మనం మొదట్లో జీవో నంబర్ సెవెన్ ఇచ్చాం, దాని మీద స్టే తెచ్చుకున్నారు. తర్వాత జీవో నంబర్ ఫార్టీ ఫోర్ తెచ్చారు, దాని కొంతవరకు కొండవల్లి ప్రాంతంలో మనం పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత G O number three not one తెచ్చాం, దాంట్లో కొంతమంది పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే జీవో నంబర్ ఫార్టీ ఫోర్ ఆ రోజు why YSR government ఇచ్చింది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఆ పట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ పట్టాలని మనం తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంఆర్ఓ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ రోజు ఆ పట్టాలన్నీ ఇచ్చేయండి వాళ్ళకి, ఇది మన దగ్గర ఉంచి ఉంచుకున్న వాళ్ళ ఏ ప్రయోజనం లేదని చెప్పి పట్టాలు ఇప్పించి వాటికి రిజిస్ట్రేషన్ జరిగేటటువంటి వెసులుబాటు కల్పించాం. ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఎప్పుడు కూడా ఒక ప్రభుత్వం ఒక అడుగు వేసిందంటే ఆ ప్రభుత్వాలు అన్నీ శాశ్వతం కాదు, ఒకసారి చేయొచ్చు, రెండుసార్లు చేయొచ్చు, మార్పు అయితే సహజం. కానీ గత ప్రభుత్వాలు చేసేటువంటి మంచి పనులు మనం క్యారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక మా నా హయాంలో ఆ జీవో నెంబర్ ఫార్టీ ఫోర్కి ఇచ్చినటువంటి పట్టాలకి రిజిస్ట్రేషన్ జరిగేటట్టుగా ఒక మెమోని జారీ చేసాం. మెమో జారీ చేసే రిజిస్టర్ ఆఫీస్కి, అటు ఎంఆర్ఓ ఆఫీస్కి, అలాగే అటు జీవీఎంసీకి ఇచ్చి ఆ లిస్ట్ ఆఫ్ పట్టాలన్నీ పంపించాం. ఈరోజు ఆ పట్టాయే జీవో నెంబర్ ఫార్టీ ఫోర్ కింద ఇచ్చినటువంటి పట్టానే రిజిస్ట్రేషన్ జరుగుతుంది ఈరోజు కూడా. కొంతమంది కొత్త పట్టా వచ్చింది కనుక జీవో నెంబర్ ఫార్టీ ఫోర్ పట్టాను పక్కన పెట్టి మళ్ళీ త్రీ not one కూడా అప్లై చేసుకున్నారు. సో దానికే ప్రాబ్లం లేదు, అప్లై చేసుకోవచ్చు ఎన్నిసార్లు. కానీ జీవో నెంబర్ ఫార్టీ ఫోర్కి ఈ రోజు కూడా దానికి డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ అక్కర్లేదు, హ్యాపీగా అవుతుంది.